రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ మాజీ అధ్యక్షుడు, భారతీయ జనసంఘ్ మానవతా సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ వర్ధంతి కార్యక్రమం గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో పాతకర్ణవాణిపాలెం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కర్ణంరెడ్డి నరసింగారావు మాట్లాడుతూ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యువకుడిగా ఉన్నప్పుడే వ్యక్తి, సమాజం, స్వదేశీ, స్వధర్మం, సంస్కృతి ఇలాంటి విషయాలపై ఆకర్షితులయ్యారన్నారు. సమగ్ర మానవతా భావాజాలం ప్రతిపాదకులని, సర్వోదయ అందరి ప్రగతి అనే నినాదంతో బీజేపీ పార్టీ సిద్ధాంతాలను రూపకల్పన చేసిన గొప్ప నేత పండిట్ దీన్ దయాళ్ అని అన్నారు. కొందరు మరణించే వరకు జీవిస్తారని, మరికొందరు మరణించిన తర్వాత కూడా జీవిస్తారని, అందులో రెండో కోవకు చెందిన వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రోహిణి, కట్టా పద్మ, సోంబాబు, జీలకర్ర భువనేశ్వరి, ములకలపల్లి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
దళివనపాలెం 74వ వార్డులో వికసిత్ భారత్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇక్కడికి మేము అందరూ రావడం జరిగింది. కర్ణంరెడ్డి నరసింహరావు గారు మా గాజువాక కన్వీనర్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, అలాగే వార్డు అధ్యక్షులతో సహా ఇక్కడ రావడం జరిగింది. తీరా ఇక్కడ వచ్చాక చూస్తే ఒక 50 మంది కూడా ఎవరూ లేరు. ఇక్కడ సచివాలయంలో అసలు పెట్టడం అనేది ఓపెన్ ప్లేస్లో పెట్టాలి. అది వికసిత్ భారత్ అంటే మోడీ గారు 2014 నుండి 2024 వరకు ఏ ఏ కార్యక్రమాలు ఈ గ్రామానికి చేశారో, అలాగే ఈ జిల్లాకు చేశారో, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చేశారో అది తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఈ ఉద్దేశమే తప్ప ఇక్కడ బీజేపీ తరఫున వచ్చి ఓట్లు అడుక్కునే కార్యక్రమం అయితే కాదు. కేవలం ఇక్కడ వచ్చి మోడీ గారు 2014 2024కి ఇక్కడ ప్రజలకి ఏ విధంగా లబ్ధి పొందారు, ఏ విధంగా మంచినీటి కుళాయిలు, అదేవిధంగా ఏ విధంగా లోన్స్, ముద్రా లోన్స్ వచ్చాయి, ఏ విధంగా మనకి బియ్యం మెయిన్ రేషన్ బియ్యం చూస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో ఎల్లో బ్యాగులతో ఆయన బొమ్మ వేసుకున్నారు, ఈయన చూస్తే వ్యాన్ల మీద ఈయన బొమ్మ వేసుకున్నారు. ఎక్కడ ఏ రైస్ వ్యాన్ దగ్గరికి వెళ్తే, ఏ డిపో రేషన్ డిపో దగ్గరికి వెళ్ళినా మోడీ గారి బొమ్మ అసలు కనే కనబట్టలేదు. ఆ విధంగా ఏంటంటే అక్కడ బొమ్మ బియ్యం ఇచ్చిందే మోడీ గారు. అటువంటి వ్యక్తి అక్కడ రేషన్ డిపోల దగ్గర చూసినా ఇటు అటు చంద్రబాబు నాయుడు గారు సరే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా మోడీ గారు బొమ్మ లేకుండానే మోడీ ఇచ్చిన రేషన్ని వాళ్ళే ఇచ్చినట్టుగా జనాల్లో చెప్పుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి పథకాలను కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ కార్యక్రమంగా రూపకల్పన చేసి భారతదేశంలో ఉన్నటువంటి అనేక వార్డ్స్, గ్రామాలకు కూడా ఈ యొక్క కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ ప్రజల వద్దకు చేరాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ కార్యక్రమాన్ని ఈవేళ 62వ వార్డు దళివనపాలెం కార్యక్రమంలో పెట్టాలనుకున్నాం.
దల్లివనిపాలెంలో పెట్టాలని రూపకల్పన చేశాం. అయినప్పటికీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఈ కార్యక్రమానికి అడ్డగట్టి వేసి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను అందరినీ భయభ్రాంతులను గురి చేసి ఈ కార్యక్రమం జరగడానికి వీల్లేదని చెప్పేసి రౌడీయిజం చేయడానికి ఇక్కడ ప్రయత్నిస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అతి త్వరలోనే మళ్ళీ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి జరగకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎవరైనా భయభ్రాంతులకు గురి చేసినట్లయితే దానికి తగినటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా తీసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆయుష్మాన్ భవ కార్డులు కేంద్ర ప్రభుత్వం నుండి, రైస్ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినప్పుడు కూడా ఈ సచివాలయంలో ఎక్కడా కూడా నరేంద్ర మోదీ గారి ఫోటో లేదు. దానికి కూడా మీరు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మీరు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే 74వ వార్డు దల్లివానిపాలెం సచివాలయంలో కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా ప్రజానీకానికి చిట్ట చివరి పౌరుల వరకు కూడా చేరుతున్నాయా లేదా అనేటటువంటి, అలాగే వారిలో అవగాహన కల్పించేటటువంటి వికసిత భారత్ కార్యక్రమం ఈ గాజువాక నియోజకవర్గంలో గత 3 వారాలుగా అప్రతిహతంగా కొనసాగుతూ ఉంది. ఎక్కడా ఇటువంటి పరిస్థితిని మేము ఎదుర్కోలేదు. ఎక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటరు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని కానీ ఇక్కడ సిబ్బందిని అందరినీ కూడా బెదిరించి కార్యక్రమానికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క దృష్టికి ఒకటే కారణం, జగనన్న బొమ్మ అయితే వేశారు కానీ వార్డు సచివాలయం నెంబర్ కూడా మార్చలేనిటువంటి దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, ఇక్కడ వీళ్ళు ఇచ్చే ప్రతి పథకం కూడా మేము కేంద్ర ప్రభుత్వం నేరుగా మోడీ గారు ఇచ్చే పథకాలే వాళ్ళ యొక్క స్టిక్కర్లు, వాళ్ళ జగనన్న స్టిక్కర్లు వేసుకుంటున్నారు. అయినా మేము సహించి ఊరుకుంటున్నాం, ఎందుకంటే ప్రజల యొక్క అభివృద్ధి మాకు ముఖ్యం కాబట్టిగా. అయినప్పుడు కూడా ఇటువంటి వ్యతిరేక కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక కార్యక్రమాలు, మోడీ వ్యతిరేక కార్యక్రమాలు చేపడితే మాత్రం మేము సహించే సమస్య లేదు. అటువంటి వారికి అవసరమైతే తగిన విధంగా బుద్ధి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ కార్యక్రమం ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ యొక్క సంక్షేమ పథకాలు వారందరికీ అందాలి, అవి తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ ఉపాధి కల్పించుకోవాలనే ఉద్దేశంతో ఆయన దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. మరి ప్రతి మండలాల్లో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉన్నదో ఆ పార్టీ ఆదేశాల మేరకు మరి ప్రతి ఒక్క వార్డులోని కూడా అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆ కార్పొరేటర్లు భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఈరోజు దానికి పరాకాష్ట 74వ వార్డు దల్లివానిపాలెంలోని మరి వికసిత్ భారత్ కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర నాయకులు అందరం వచ్చామండి. మా గాజువాక కన్వీనర్ శ్రీ కర్ణంరెడ్డి నరసింహరావు గారు, మరి రాష్ట్ర నాయకులు, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి హాజరయ్యారు. తీరా ఈ ప్రోగ్రాం గురించి చూస్తే పట్టుమని 25 మంది మహిళలు కూడా లేరు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం అనేసి ప్రతి ఒక్క నినాదం ఎవరైతే చేస్తున్నారో దానికి పరాకాష్ఠగా ఇక్కడ చూపించడం జరుగుతోంది. పట్టుమని 25 మంది జనాలు కూడా లేరు. ఏమైపోతుంది ఈ భారతదేశం చరిత్ర?
భారతదేశ ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కష్టపడి కృషి చేసి ఆయన అనేక సంక్షేమ పథకాలు కార్యక్రమాలు చేస్తుంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ గూండాలు ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్ అభ్యర్థులు ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను, ఒకటే చెప్తున్నాను, పిల్ల బచ్చాలు మీరెంత, మీ హోదా ఎంత, పిల్ల బచ్చాలు మీకే ఎంత ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎంత ఉండాలి? దానికి కబడ్దారు చెప్తున్నాము మేము. సరే, మీరు సంజాయిషి చెప్పి తీరాలి. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆపివేస్తున్నాం మేము. ఎట్టి పరిస్థితుల్లోని కూడా జరగడానికి వీల్లేదు. అది మా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అవమానకరంగా ఉంటుంది. ఇలా 25 మంది 20 మందితోని ఈ వికసిత్ భారత్ కార్యక్రమం చేయడానికి దగ్గరుండి రాష్ట్ర నాయకులైనటువంటి మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినట్లయితే భారతదేశాన్ని అవమానించినట్టుగా అవుతుంది, మాకు సిగ్గుచేటుగా ఉన్నది. కనుక మేము ఢిల్లీ వరకు ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క 74వ వార్డు దల్లివానిపాలెం ఎవరైతే అధికార పార్టీ కార్పొరేటర్ ఉన్నారో ఆయన సమాధానం చెప్పి తీరాలి. తక్షణమే ఆయనకి సమాధానం చెప్పకపోతే ఆయనకి పరాకాష్ఠగా మేము తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇదే ఏరియాలో ఇదే ప్రాంతంలో మళ్ళా వికసిత్ భారత్ కార్యక్రమం 200 మందికి పైగా గ్యాదర్ చేసి ఈ యొక్క కార్యక్రమం పెట్టకపోతే మనకి తక్షణమే మేము ఢిల్లీకి కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భారత్ మాత.